Hi friends, welcome to Shiva E Seva Bapatla. A P Mega D S C సంబంధించిన స్పోర్ట్స్ కోటా certificates verification అనేది పూర్తయిందండి. ఉదయం ఎమ్మెల్సీ గారి నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఈ రోజు కానీ రేపు కానీ రిజల్ట్ ఉండవచ్చు అని అన్నారు. కానీ మార్క్ షీట్ ఉదయం వెబ్సైట్లో పెట్టారు. అది మీకు ఇక్కడ ప్రూఫ్ కూడా చూపిస్తాను. పూర్తి సమాచారం కోసం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనం ఇక్కడ ఫోటోలో చూసుకున్నట్లయితే డిఎస్సి కన్వీనర్ ఆఫీస్ దగ్గర ఎవరికైతే ఫైనల్ కీలో అభ్యంతరాలు ఉన్నాయో వారి దగ్గర నుండి లెటర్ తీసుకుంటున్నారు. అది కూడా ఒక్కొక్కరుగా పిలిచి అక్కడే స్పాట్లో వాళ్ళ దగ్గర ఉన్న కీకి సంబంధించిన ప్రూఫ్ చూపించమని అడుగుతున్నారు. వ్యాలిడ్గా ఉన్న క్వశ్చన్స్కి మరియు వాటికి సంబంధించిన వ్యాలిడ్ ప్రూఫ్ ఉన్న వాటికి మాత్రమే లెటర్ తీసుకుంటున్నారంట. మనకి మొన్న శని ఆదివారాల్లో విజయవాడలో ఉన్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో మెగా డిఎస్సికి సంబంధించిన క్రీడా కోటా కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ధృవపత్రాలు పరిశీలన పూర్తి అయిపోయింది. ఈ ప్రక్రియ మొన్న శని ఆదివారాల్లో మొత్తం పూర్తయిపోయింది. నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులకు గాను పన్నెండు వందల ఇరవై ఒక్క మంది అభ్యర్థులను పిలువగా పదకొండు వందల డెబ్బై రెండు మంది మాత్రమే హాజరయ్యారని శాప్ పరిపాలనాధికారి ఆర్ వెంకటరమణ నాయక్ తెలిపారు. మరో రెండు రోజుల్లో టెంటేటివ్ జాబితాను ఆన్లైన్లో పెడతామని, దాంట్లో ఏమన్నా అభ్యంతరాలుంటే ఏడు రోజుల్లోగా తెలియజేయవచ్చని ఆయన పేర్కొన్నారు. మనకి ఈరోజు ఉదయం నార్మలైజేషన్ మార్క్స్ షీట్ ఆన్లైన్లో పెట్టి తీసేశారంట. ఎందుకంటే ఫైనల్ కీలో ఉన్న అభ్యంతరాలు స్వీకరిస్తున్నందున వెంటనే తీసేశారు. Mega DSC అభ్యర్థుల సర్టిఫికెట్లతో పాటు Aadhaar card, PAN card, P F అకౌంట్ను పరిశీలించి ఎంపిక చేయాలని ఏపీ వ్యాయామ విద్యా పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి వి దేవేంద్ర గౌడ్ కోరారు. శనివారం నగరంలోని జర్నలిస్ట్ భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. తాము వ్యాయామ విద్యా నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నామని తెలిపారు. బీఈడి కోర్సు రెండేళ్లు డెబ్బై ఐదు శాతం హాజరుతో శిక్షణ పొంది ఉండాలని, అయితే ఇలాంటి వారు చాలా ఎక్కువ మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారని తెలిపారు. మెగా డిఎస్సిలో ఈ పోస్టులకు పోటీ చాలా తక్కువగా ఉన్నందున ప్రభుత్వంలోని అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగులు, మెడికల్ స్కూల్, ఎస్ఎస్ఏ, సచివాలయం, కేజీబీవి, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఆర్వీఎం, పీఈటీలో పనిచేస్తున్న వారు చాలామంది బీపీఈడి కోర్సు చేయకుండానే సర్టిఫికేట్ కొనుగోలు చేసి పరీక్షకు హాజరయ్యారని తెలిపారు. ఈ విషయం విద్యాశాఖ మంత్రి లోకేష్కు మరియు కలెక్టర్ గారికి వినతి పత్రాల ద్వారా విజ్ఞప్తి చేశామని తెలిపారు.
For more updates, please subscribe my channel.